Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆయన మాట్లాడుతూ కూడా ఇప్పటి వరకు కూడా పీఎం కిసాన్ కింద 18 విడతల డబ్బులను అయితే విడుదల చేశాం. ఇక 19వ విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నాం. ఈ 19వ విడత కింద ప్రతి రైతుకు కూడా ఒక్కొక్క రైతుకు 6000 రూపాయలను అయితే విడుదల చేస్తున్నామని కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 19వ విడత కింద ఏ రైతులకు 6000 ఇస్తారు, ఇంతకీ ఏ తేదీని డబ్బులు వేస్తున్నారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది సమాచారాన్ని తెలుసుకుంటారు. అలాగే వీడియోను షేర్ చేయండి, మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేస్తే మీరు ఈ వీడియో ద్వారా వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. నల్ల కలర్లో ఉంటుంది. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం రెండు కలిసి మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 19వ విడత కింద 6000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నాయి. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు రైతులకు ఇప్పటికే రైతు భరోసా నిధులు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ పీఎం కిసాన్ ద్వారా కూడా కేంద్ర ప్రభుత్వం 19వ విడత కింద 6000 రూపాయల విడుదలకు సిద్ధమైపోయింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో ఇప్పటివరకు పీఎం కిసాన్ చూసుకుంటే 18 విడతల డబ్బులు అయితే విడుదలైంది. ఇక 19వ విడత డబ్బులకు సిద్ధమైపోయింది కాబట్టి 19వ విడత నుంచి కూడా పీఎం కిసాన్ సాయాన్ని పెంచుతున్నట్లు కూడా కేంద్రం అయితే ప్రకటించింది. కాబట్టి రైతులందరికీ కూడా ఒకేసారి ఈ పీఎం కిసాన్ కింద 19వ విడత 6000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట కేంద్ర ప్రభుత్వం. కాబట్టి రైతులందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 19వ విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా 6000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి. ఇది అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.